ఇన్సాన్ వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం.
జై ఇన్సాన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొనసాగిస్తాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్ టు ఆల్. ఈరోజు మన ఎంఎన్ఎస్ యువ నాయకుడు సందీప్ గారి పుట్టినరోజు సందర్భంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఎంఎన్ఎస్ నాయకులు, ముఖ్య కార్యకర్తలు అతని ఇంటి దగ్గరికి రావడం జరిగింది. వచ్చి కేక్ కట్ చేసి బహుజన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. తను ఇదే విధంగా ఈ హైదరాబాద్లో ఉంటూ ఉన్నతంగా అతని ఉద్యోగ అవకాశాల్లో ముందుకు వెళ్తూ ఆర్థికంగా, సామాజికంగా ముందుకు ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అదేవిధంగా సందీప్ గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా మహనీయుల ఆలోచన కోసమే పాటుపడుతున్నాడు. సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలను పాతి పెట్టడమే లక్ష్యంగా జనాల్లో ఉన్నటువంటి అజ్ఞానాన్ని బద్దలు కొడుతూ వాళ్ళ మెదళ్లలో జ్ఞాన సంపదను నింపడానికి తను తన జీవితంలోని సెలవు దినాలను, వీలు దొరికిన ప్రతి సమయాన్ని సమాజం కోసమే కేటాయిస్తూ బైరి నరేష్ గారితో ప్రయాణం కొనసాగిస్తున్నాడు. అతను కావచ్చు, సుష్మా చెల్లి కావచ్చు, ఇద్దరు కూడా దంపతులు కలిసికట్టుగా ఇలాగే మహనీయుల ఆలోచన కోసం పనిచేస్తూ సమాజంలో తన వంతు పాత్రను తను పోషిస్తూ సమాజం కోసం జీవించినటువంటి మహనీయులలో ఒకరిగా తను కూడా ముందుకు సాగాలని ఆశిస్తూ జైభీములు తెలియజేస్తున్నాను. ఈ పుట్టినరోజు వేడుకలకు హాజరైనటువంటి ఎంఎన్ఎస్ నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేక జైభీములు. జై ఇన్సాన్.
అదేవిధంగా ఈరోజు మనం ఎంతోమంది వచ్చారు మిత్రులు, ఎంఎన్ఎస్ నాయకులు. ముఖ్యంగా ప్రవీణ్ శిరీషాలు గత రెండు నెలల క్రితమే కులాంతర వివాహం చేసుకొని ఈరోజు ఇక్కడికి మన కాన్షీరామ్ జయంతి సందర్భంగా మరియు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి రావడాన్ని వాళ్ళని స్వాగతిస్తూ వాళ్ళకి చిన్న పుస్తకము, ఒక చిన్న చిరు సత్కారం చేసి ఆహ్వానిస్తున్నాను. అన్న ఇక్కడ ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మరియు కాన్షీరామ్ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా తోటి మిత్రులకు మరియు ఎంఎన్ఎస్ నాయకులకు, కార్యకర్తలకు ఆహ్వానిస్తూ.
Very good.